కన్న కూతురు తమకు దూరమైన దివ్యాంగులు అనాథల ఉన్నతి కోసం సహాయ సహకారాలు అందజేసేందుకు తల్లిదండ్రులు ముందుకు రావడం వారి మానవత్వానికి, మంచి మనసుకు నిదర్శనమని స్నేహ సొసైటీ నిర్వాహకులు సిద్దయ్య తెలిపారు. వారి కుటుంబానికి భగవంతుడు మనోధైర్యం కల్పిస్తూ వారి కూతురికి ఆత్మశాంతి చేకూర్చాలని ఆయన ఆకాంక్షించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ముబారక్ నగర్ ప్రాంతానికి చెందిన బివి రమణారెడ్డి, లక్ష్మీదేవిల కుమార్తె మాధవిరెడ్డి గత 9 ఏండ్ల క్రితం ప్రాణాలు కోల్పోయింది. అయితే నాటి నుంచి ప్రతి సంవత్సరం వారి కుమార్తె ఆత్మశాంతి చేకూరాలని సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోందని తండ్రి రమణారెడ్డి, తల్లి లక్ష్మీదేవి, మేనత్త సుబ్బలక్ష్మిలు తెలిపారు. ఈ నేపథ్యంలోనే తమ కూతురు పుట్టిన రోజును స్నేహ సొసైటీలో దివ్యాంగుల మధ్య జరుపుకోవడం జరుగుతోందని తెలిపారు. అనంతరం స్నేహ సొసైటీ నిర్వాహకులు సిద్దయ్య మాట్లాడుతూ తమ కూతురు కళ్ల ముందు లేకపోయినప్పటికీ వారి కుమార్తె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయంతో పాటు దివ్యాంగ విద్యార్థులకు ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలు అందించడం జరుగుతోందని వారు చెప్పారు. దివ్యాంగ విద్యార్థుల మధ్య తమ కూతురి జయంతి చేసుకోవడం తన మనసును కొద్దిగా ఉపశమనం కలిగిస్తోందని తెలిపారు. గత సంవత్సరం సైతం 16,000 నగదుతో పాటు దివ్యాంగులకు అవసరమైన సామాగ్రి ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం వారి కూతురు జ్ఞాపకార్థం 25 ఏండ్ల రూపాయలు ఈ సంవత్సరం వారి కూతురు జ్ఞాపకార్థం 25,000 రూపాయల చెక్కును దివ్యాంగ విద్యార్థుల సంక్షేమం, వారి ఎదుగుదల కోసం ఇవ్వడం జరిగిందని చెప్పారు. స్వర్గీయ మాధవిరెడ్డి ఆత్మశాంతి కలగాలని, అలాగే వారి తల్లిదండ్రులకు భగవంతుడు మనోధైర్యం కల్పించాలని వారు మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. దివ్యాంగుల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న స్నేహ సొసైటీ సిబ్బందికి కూడా తమ వంతు సహాయ సహకారం అందిస్తామని వారు చెప్పారు. కార్యక్రమంలో Sneha society principal Jyothi, vice principal Rajeshwari, Sneha society సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
కూర్చో, అటు కూర్చో, నువ్వు కూడా కూర్చో. ఇటు చూడు, ఇటు చూడు, అక్కడ ఇక్కడ చూడు, అక్కడ చూడు.
ఏ తరగతి చదువుతున్నావు? ఫస్ట్ క్లాసా? అందరికీ కూడా ఈరోజు మాధవిరెడ్డి గారి జ్ఞాపకార్థం శుభాకాంక్షలు. మన పిల్లలందరికీ ఈ ప్రతి సంవత్సరము ఈ టైంలో ఇక్కడ మీతో గడపడం కాసేపు మాకు కొంత ఉపశమనం. ఇది మాకు మంచి సమయం అని భావిస్తూ ముగిస్తున్నాను.
మాధవిరెడ్డి 9వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు స్నేహ సొసైటీలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారి తల్లిదండ్రులైన బివి రమణారెడ్డి గారు, లక్ష్మీదేవి గారు గత 5 సంవత్సరాలుగా మరి దివ్యాంగుల మధ్య వారి కుమార్తె జయంతిని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఆమె ఉన్నత విద్యావంతురాలు అయినప్పటికీ కూడా మరి కొన్ని కారణాల వల్ల ఆమె 9 సంవత్సరాల కింద మరణించిందని, మరి ఆ దుఃఖంలో మరి వాళ్ళకు కొంత సాంత్వన కలగాలి, సో వాళ్ళకు కూడా కొంత మనశ్శాంతి అనిపించాలని ఉద్దేశంతో ప్రతి సంవత్సరం 31వ తారీఖు డిసెంబర్న స్నేహ సొసైటీకి వచ్చి దివ్యాంగుల మధ్యలో వారి కుమార్తె జయంతి వేడుకల్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రతి సంవత్సరం వాళ్ళు 2-3 సార్లు పాఠశాలకు విచ్చేసి మరి దివ్యాంగులకు సహాయం అందిస్తారు. మరి ఆమె జయంతి రోజున దివ్యాంగుల పాఠశాల కోసం 25,000 రూపాయల విరాళాన్ని కూడా వారు అందిస్తూ ఉంటారు. గత సంవత్సరంలో కూడా మరి దాదాపుగా 16,000 రూపాయలు చెక్కును, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులను కూడా మరి దివ్యాంగులకు అందించడం జరిగింది. మరి వారు మరి వారి కుమార్తె చనిపోయినప్పటికీ మరి వారు దివ్యాంగుల మధ్యలో వారి కుమార్తె జయంతి వేడుకల్ని జరుపుకుంటున్నందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వారి కుమార్తెకు మనస్సుకు ఆత్మకు శాంతి కలిగించాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాము.